అందరికీ నమస్తే. Arunasiva@youtube channel స్వాగతం. నేను కేఎస్ఆర్ ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో మన దేశం కోసం పోరాడిన మహాత్ములలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు జనవరి 23 మనం ఆయన గురించి కొన్ని విషయాలు అనేది క్లుప్తంగా తెలుసుకుందామండి. జనవరి 23, 1897న స్వాతంత్ర సమరయోధులు సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టిన వారు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అలాగే ఈయన 1897 జనవరి 23న కటక్లో జన్మించారు. 1945 ఆగస్టు 18న తైవాన్లో ఆయన మరణించారని భావిస్తారు. కొంతమంది మిస్టరీగా అని అలాగే తెలియదన్నట్లుగా భారత జాతీయ స్వాతంత్రోద్యమంలో ప్రముఖుడు ఆయన. భారత జాతీయ సైన్యాధినేత, భారత జాతీయ ఫార్వర్డ్ బ్లాక్ వామపక్ష పార్టీ ఆయన రాజకీయ పార్టీ. ఆయన భాగస్వామి గారి పేరు ఎమిలీ షెంకేల్ ఆయన భాగస్వామి పేరు. పిల్లలు అనితా బోస్, తల్లిదండ్రులు జానకీనాథ్ బోస్, ప్రభావతి గారు. అలాగే ఆయన బాల్యం గురించి తెలుసుకోవాలనుకుంటే మనం సుభాష్ చంద్రబోస్ గారు 1897లో భారతదేశంలోని ఒరిస్సాలోని కటక్పట్నంలో ధనిక కుటుంబంలో ఆయన జన్మించారు. ఆయన తండ్రి గారు జానకీనాథ్ బోస్ గారు లాయరు, గొప్ప జాతీయవాది, బెంగాల్ శాసనమండలికి కూడా ఎన్నికయ్యారు. తల్లి పేరు ప్రభావతి బోస్. బోస్ విద్యాభ్యాసం కటక్లోని రావెన్షా కాలేజీ స్కూల్లోని, కలకత్తాలోని స్కాటిష్ చర్చి కాలేజీలోను, ఫిట్జ్ విలియం కాలేజీలోనూ సాగింది. 1920లో సుభాష్ చంద్రబోస్ గారు భారతీయ సివిల్ సర్వీస్ పరీక్షలకు హాజరై అందులో 4వ స్థానంలో ఆయన నిలిచారు. ఇంగ్లీష్లో అధిక మార్కులు కూడా ఆయన సాధించారు. అయినా 1921 ఏప్రిల్లో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇండియన్ సివిల్ సర్వీస్ నుండి వైదొలగి భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనడం ఆయన ఆరంభించారు. భారత జాతీయ కాంగ్రెస్ యువజన విభాగంలో చురుకైన పాత్ర అనేది ఆయన నిర్వహించారు. సుభాష్ చంద్రబోస్ గారు రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన మహాత్మా గాంధీ గారి సిద్ధాంతపరమైన అభిప్రాయాలు వలన ఆయన ఆ పదవికి రాజీనామా అనేది చేశారు. మహాత్మా గాంధీ గారి యొక్క అహింసావాదం మాత్రమే స్వాతంత్ర సాధనకు సరిపోదని, పోరుబాటు కూడా ముఖ్యమని సుభాష్ చంద్ర బోస్ గారి భావన. ఈ అభిప్రాయాలతోనే All India Forward Bloc, All India Youth League అనే రాజకీయ పార్టీలని కూడా ఆయన స్థాపించడం జరిగింది. ఈయన ఆంగ్లేయుల దాదాపు 11 సార్లు కారాగారంలో ఈయన నిర్బంధించారు. 1939లో రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. ఆంగ్లేయులను దెబ్బతీయడానికి సుభాష్ చంద్రబోస్ గారు దీన్ని ఒక సువర్ణ అవకాశంగా భావించి యుద్ధం ప్రారంభించగానే ఆంగ్లేయులపై పోరాడేందుకు కూటమి ఏర్పాటు చేసే ఉద్దేశంలో రష్యా, జర్మనీ, జపాన్ దేశాలలో పర్యటించారు. ఆయన జపాన్ సహాయంతో భారత యుద్ధ ఖైదీలు, రబ్బరు తోట కూలీలు, ఔత్సాహికులతో భారత జాతీయ సైన్యాన్ని ఆయన ఏర్పాటు చేశారు. జపాన్ ప్రభుత్వం అందించిన సైనిక సైనిక, ఆర్థిక, దౌత్య సహకారాలతో సింగపూర్లో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని ఏర్పరిచారు. ఆయన మరణం అనేది వివాదాస్పదమైంది. 1945 ఆగస్టు 18లో తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరణించారని ప్రకటించినప్పటికీ ఆయన ప్రమాదం నుండి బయటపడి అజ్ఞాతంలో వెళ్లారని అధిక సంఖ్యాకులు భావిస్తున్నారు. అప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి సుభాష్ చంద్రబోస్ గారు దేశ ప్రజలను ఉద్దేశించి కొన్ని కొన్ని ఆయన వాక్యాలు చెప్పడం జరిగిందండి. మనం చూద్దాం ఈరోజు. దేశం కోసం చావడానికి సాహసం చేయకపోతే దేశంలో బతికే హక్కు ఎక్కడిది అని సుభాష్ చంద్రబోస్ గారు ఆయన జీవించున్నప్పుడు ఆయన డైరీలో రాశారు. అలాగే ఒక వ్యక్తి ఒక ఆశయం కోసం మరణించవచ్చు, కానీ ఆ ఆశయం అతని మరణం తర్వాత కూడా వేలాది మందిలో స్ఫూర్తినిస్తుంది అని వారు తెలియజేశారు. అలాగే పిరికి మాటలు మాట్లాడకండి, వినకండి, అవి జీవిత గమనానికి ఆటంకం అవుతాయి. ఎదుటివారి పిరికితనం నూరు పోస్తే మీరు కూడా పిరికివారు అవుతారు. అలాగే అన్యాయం తప్పుతో రాజీ పడడం అతిపెద్ద నేరం. అన్యాయం తప్పుతో రాజీ పడడం అనేది పెద్ద నేరం. పోరాటం లేకపోతే జీవితం తన సగం ఆకర్షణ అనేది జీవితం అనేది కోల్పోతుంది. తప్పు చేయనప్పుడు ఎవరికి తలవంచన అవసరం లేదు. ఎంతటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఇలా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఆయన అప్పట్లో ఎంతోమంది ప్రజలు ఆయన వాక్శుద్ధికి, వాటికి ఆయన మాట్లాడే మాటకి ధైర్యాన్ని వచ్చి ముందుకొచ్చి కుటుంబం విడిచిపెట్టి ఆయన సైన్యంలో చేరి, మరి అప్పట్లోనే 85,000 మంది సైన్యం అనేది ఉండేదంటే మరి ఎంత గొప్ప ఆయన నాయకుడు. మనం అందరం ఆయన్ని మనం ఈరోజు ఆయన జన్మదినం జయంతి సందర్భంగా ఆయనకి నమస్కరించుకుంటూ మనం ప్రతి ఒక్కరూ, ఎందుకంటే త్యాగఫలం అనేది ఊరినే పోదండి. ఇప్పుడు మా ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక ఆంధ్ర కావాలని పొట్టి శ్రీరాములు గారు ఆయన నిరాహార దీక్ష చేశారు. అప్పట్లో కూడా ఆయనకి మద్దతు ఇచ్చేవారు ఎంతోమంది, తగినంత మద్దతు లభించక ఆఖరికి ఆయన సాధించి ఆయన అమరవీరులయ్యారు. ఆయన అటువంటి త్యాగాల ఫలితం మహాత్మా గాంధీ కానీ, పొట్టి శ్రీరాములు వారు కానీ, అలాగే ఎంతోమంది నాయకులు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఆయన దేశంలో ఉన్న సంస్థలన్నీ ఏకం చేసి మన ఒకటి చేయడంలో ఆయన తోడ్పాటు అనేది ఉంది. అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఈయన ప్రజల్లో ఉత్సాహాన్ని నింపి దేశభక్తి పట్ల ప్రేరణ అనేది చేయగలిగారు. ఆయన మరణం అనేది ఇప్పటికీ మిస్టరీనే. చాలామంది ఆయన చనిపోలేదంటారు, ఆయన గాయాలు అయ్యాయి ఆయన అసిస్టెంట్గా అంటారు, మన ఇండియాలోనే ఒక ఏదో ఆశ్రమంలో ఉన్నారని అంటారు. కానీ ఏది నిజం అనేది ఇంతవరకు మనకు పూర్తిగా దర్యాప్తులు అనేది తేలలేదు. కాబట్టి ఆయన ఇప్పుడు ఎక్కడున్నా మహనీయుల చరిత్ర అనేది ఇప్పుడు షిరిడి సాయిబాబా వారు ఉన్నారు, సత్యసాయిబాబా వారు ఉన్నారు, బ్రహ్మం గారు ఉన్నారు, ఎంతోమంది మన రమణ మహర్షి వారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శైలిలో ప్రజలకు మంచి మార్గంలో నడిపించడానికి పరోక్షంగా ప్రజలందరికీ దోహదపడ్డారు. అలాగే ఆజాద్ హింద్ ఫౌజ్ అనేది ఆయన స్థాపించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చి మన అందరినీ ఈవేళ వ్యక్తిగత స్వాతంత్రంగా ఇంత స్వాతంత్రంగా బతుకుతున్నాము, ఇంత అభివృద్ధి చెందాము అంటే ఆ మహనీయుల వల్లనే, అటువంటి మహనీయుల వల్లనే. వాళ్ళందరికీ మనం మరొకసారి మన Arunasiva@youtubechannel ద్వారా అలాగే ప్రజలందరి ద్వారా ఆయన మనం స్మరించుకుందాం. జై హింద్.